ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పురిమెట్ల గ్రామంలో శుక్రవారం రోజున జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, తెలుగు రైతు రాష్ట్ర అధ్యక్షుడు మారెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ నాయకుడు గోరంట్ల రవికుమార్, జనసేన గరికపాటి వెంకట్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం వైసీపీ పార్టీ బీసీ సంక్షేమానికి తీరని అన్యాయం చేసిందని, బీసీలకు జరిగిన అన్యాయాల గురించి పలు రకాలుగా వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం బీసీ నాయకులు, టీడీపీ పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.